ఇలా ఇరుముడిలో మళ్ళీ తెచ్చుకున్న ఒక గ్లాసు బియ్యానికైతే మనం ఒక 6 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా నీళ్లు మంచిగా మరిగిన తర్వాత ఈ బియ్యాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి జీడిపప్పును కూడా చిన్నగా అయితే కడిగేసి పెట్టుకోవాలి. ఇలా ఒక కడాయి తీసుకొని ఇందులో అయితే ముందుగా ఈ పచ్చి కొబ్బరిని వేయించుకోవాలి. ఇలా బియ్యాన్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ పచ్చి కొబ్బరిని దోరగా అయితే అయ్యే వరకు వేయించుకుంటూనే ఉండాలి. ఇలా దోరగా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా వేయించుకోవాలి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇలా బియ్యం మరుగుతున్న టైంలో మనం ఇరుముడి నుండి మనం అయ్యప్పకి నెయ్యాభిషేకం చేసిన నెయ్యినైతే ఈ పాయసంలో అయితే వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి, జీడిపప్పును కొంచెం నెయ్యి వేసి అందులో వేయించుకోవాలి. అలాగే శబరిమలలో అయ్యప్పకి వేసిన యాలకుల దండలోని కొన్ని యాలకులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మంచిగా దగ్గరి వరకు ఉడికిన తర్వాత ఇలా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నల్ల బెల్లాన్ని యాడ్ చేసుకోవడం వల్ల మీకు శబరిలో చేసిన aravanapayasam లాగా అయితే కనిపిస్తుందండి. నేనైతే తెల్ల బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఇలా మంచిగా వేగిన తర్వాత దీన్ని పాయసంలో అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకు వేడివేడిగా aravanapayasam అయితే రెడీ అయిపోయింది.